Nammika Ruchi ఛానల్కి స్వాగతం అండి. పప్పు చెక్కలు తయారు చేయ విధానము: పచ్చిమిర్చి, అల్లం, వెల్లుల్లి, పచ్చెనగపప్పు, పెసరపప్పు, వెన్నపూస రైస్ ఫ్లోర్లో వేసుకుని మిక్స్ చేద్దామండి. ఫస్ట్ వెన్నపూస వేస్తున్నాను. ఫస్ట్ కరివేపాకు, పప్పులు పేస్టు, పచ్చిమిర్చి పేస్టు అన్నీ మిక్స్ చేసి పక్కన పెట్టుకుని సాల్ట్ వేసి ఇప్పుడు కొద్ది కొద్దిగా కలుపుకుందామండి. ఇలా ప్లేట్ మీద కవర్ వేసుకుని ఆయిల్ రాసి దాని మీద ఉండలు చిన్న చిన్న ఉండలుగా పెట్టుకుని ఇలా పైన కవర్ వేసి ఇలా బిళ్ళల్లా ఒత్తుకోవాలి. స్టవ్ వెలిగించి ఆయిల్ పెట్టానండి. ఎంతో ఈజీగా చేసుకునే ప్రాసెస్ అండి. వెన్నపూస పప్పులు వేయడం వల్ల కరకరలాడుతూ గుల్లగా వస్తాయండి. నా ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
చూడండి ఫ్రెండ్స్, చాలా టేస్టీగా ఉన్నాయి, గుల్లగా ఉన్నాయి.
మరి బయటికి అప్లై చేసుకుని అడుగుతున్నారని ఫ్రెండ్స్.